హాయ్ అండి, ఎవరికైనా సరే మంగు మచ్చలు ఉంటే కనుక ఈ టిప్ అనేది పాటించండి. ఫస్ట్ అయితే మాత్రం న్యాచురల్ టిప్పే చెప్తున్నాను, వినండి. పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్ముని అరగరుద్దండి. బండ మీద వేసి అరగరుద్దితే ఆ కొమ్ము అనేది అరిగిపోతుంది కదా. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకు అరగరుద్దండి. ఆ తర్వాత అలా పాల మీద మీగడ తీసి అది ఒక ప్లేట్లో వేసుకొని ఈ రెండు కూడా మిక్స్ చేయండి. పసుపునను పాల మీద మీగడి మీకు ఎంతైతే కావాలో అంతవరకు మాత్రమే తీసుకోండి. ఒకవేళ మొహానికే ఉన్నాయి మంగు మచ్చలు అనుకుంటే మొహం అంతా కూడా అప్లై చేయొచ్చు. మొహం అయితే చాలా గ్లోగాను చాలా అంటే చాలా బాగుంటుంది. నల్ల మచ్చలు ఉన్నవి కూడా పోతాయి అన్నమాట. ఈ టిప్ అనేది రోజుకు మూడు సార్లు పాటించండి. మీకు ఒకవేళ మూడు సార్లు కుదరకపోతే కనీసం రెండు సార్లు అయినా పాటించండి. అది మొహానికి అప్లై చేసిన తర్వాత అలా ఆరిపోయేంత వరకు ఉంచండి. ఆరిపోయిన తర్వాత అలా చేతులతో మామూలుగా రుద్దేసేయండి. తర్వాత అలా సుండి పిండి వేసి మొహాన్ని వాష్ చేసుకోండి. చాలా బాగుంటుంది టిప్ అనేది.
చెప్పడం మర్చిపోయానండి, కాగబెట్టిన పాల మీద మీగడ మాత్రమే వాడండి. ఎందుకు అని అంటే మళ్ళీ చల్లారిపోయిన మీగడ అది వేడి మీగడ అని చెప్పేసి అయితే అడగొద్దు. చల్లారిపోయిన వేడిగా ఉన్నా పర్లేదు, అందులో పసుపు యాడ్ చేసి అయితే మాత్రం కంపల్సరీగా రాసుకోండి. మామూలుగా కొనుక్కొచ్చిన పసుపులో ఏంటంటే కెమికల్ శాతం అనేది కలు కలుస్తుంది కాబట్టి అందుకని పసుపు కొమ్ము వాడండి అని చెప్పేసి అన్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ కొట్టండి.